Praise the Lord. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. అదేంటంటే మనకి చాలా సమస్యలుంటాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, జాబు లేకపోవడం కొంతమంది, కొంతమందికి గర్భఫలం ఉండదు, కొంతమందికి వివాహ సమస్యలని, కొంతమంది భార్యాభర్తల మధ్య సమాధానం లేక, కుటుంబ సభ్యుల మధ్య సమాధానం లేక, కుటుంబంలో సంతోషం లేకుండా, ఇలా చాలా సమస్యలు ఉంటాయి కదండి. ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. అయితే ప్రార్థనకెళ్ళే మనం దేవునికి ఎలా మొరపెట్టాలి? మన సమస్యల గురించి మనం రోజు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆదివారం చర్చికి వెళ్ళినప్పుడు చేస్తాం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పడుకునే ముందు చేస్తాం, పొద్దున్నే లేవంగానే చేస్తాం. అయినా సరే మనకి జవాబు అనేది రాదు. అయితే ఇంతకుముందు వీడియోలో మీకు ఏ సమస్య గురించి భారంగా ప్రార్థించాలి మొదట అని ఒక వీడియో పెట్టాను కదా. అయితే దానికి కంటిన్యూషన్గా ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను. అందులో ఏంటంటే ఫస్ట్ మనకి బాగా ఇబ్బందిగా అనిపించిన సమస్య. ఇప్పుడు చాలా సమస్యలు ఉంటాయి, పిల్లల ఆరోగ్యాలని, అనారోగ్యాలని, పిల్లల ఫీజులని, ఇంట్లో అప్పులని చాలా ఉంటాయి. వాటన్నిటిలో మనకున్న సమస్యలన్నిటిలో ఏది మనల్ని మరీ ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అనే సమస్య అనేది మనకు తెలిసింది కాబట్టి ఆ సమస్య, ఆ ఒక్క సమస్య మీదే మనం ప్రార్థనలో కూర్చుంటే, తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా తండ్రి జవాబిస్తాడు. అయితే ఆ సమస్య తీరిన తర్వాత మళ్ళీ ఇంకో సమస్య గురించి తండ్రికి తండ్రిని అడగాలి అని ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా. అయితే ఏ సమయంలో మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకి త్వరగా జవాబు వచ్చింది అనేది చెప్తానండి. ఎందుకంటే నేను నాకున్న సమస్యలన్నిటికీ ప్రతి సమస్యకు కూడా మ్యాక్సిమం అదే టైంలోనే నాకు తెలియకుండానే ప్రార్థన చేశాను. అదే సమయంలో, ఆ సమయంలో ప్రార్థన చేసిన సమస్యలన్నీ తీరిపోయాయి. ఆ సమయంలో ఏ ప్రార్థన చేయని సమస్య తీరలేదు, ఇంకా ఉన్నాయి కొన్ని. అయితే నాకు నా ప్రార్థనకి జవాబు ఏ సమయంలో వచ్చిందో మీకు చెప్తాను. ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకి లేచి మీకు భారంగా ఇబ్బందిగా అనిపించిన సమస్య గురించి ప్రార్థన చేసుకోండి. మూడు గంటల ప్రార్థన చాలా పవర్ఫుల్ అండి, చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే నాకు తెలుసు, నేను నాకు ఏ సమస్య అయినా సరే మామూలుగా పడుకునే ముందు చేసిన, తెల్లారు లేచిన తర్వాత తెల్లవారుజామున చేసిన నాకు ఆ సమస్య తీరలేదు. కానీ ఎప్పుడైతే మూడు గంటలకు లేచి ప్రార్థన చేశానో, సమస్య ఇది నాకు ఇబ్బందిగా ఉంది అనే సమస్య గురించి మూడు గంటలకు చేసినప్పుడే ఖచ్చితంగా నాకు ఆ సమస్య తీరిపోయింది. తీర్చేశాడు తండ్రి.
అదే తెల్లవారుజామున ప్రార్థన చాలా పవర్ఫుల్. అందుకే యేసు ప్రభు వారు కూడా ఆ సమయంలోనే ఎక్కువ ప్రార్థన చేసేవాళ్ళు కదా. గెత్సేమనే తోటకెళ్ళి శిష్యులను తీసుకెళ్లినా వాళ్ళని సపరేట్గా ఉంచి మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి యేసు ప్రభు వారు ఏకాంతంగా వెళ్ళి ఆ సమయంలోనే తండ్రికి తండ్రితో మాట్లాడేవాడు కదా. మనం బైబిల్లో చదివాం కదా, తెల్లవారుజామున ప్రార్థన, అది మూడు గంటలప్పుడు ప్రార్థన చాలా పవర్ఫుల్ గా ఉండిద్దండి. దేవునికి మనకి చాలా దగ్గరగా అనిపించింది ఆ సమయం. ఎందుకంటే నాకు ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి నేను మూడు గంటల తెల్లవారుజామున ప్రార్థన అలవాటైంది నాకు. అంతకుముందు లేదు ఎప్పుడు కూడా. అంతకుముందు మూడు గంటలకు లేచి నేను డిగ్రీలో ఉన్నప్పుడు కానీ ఇంటర్లో ఉన్నప్పుడు కానీ ఎగ్జామ్స్ గురించి కూడా నేను ఆ టైంలో ఎప్పుడు చేయలేదు, ఎప్పుడూ చేయలేదు ఏ సమస్య గురించి కూడా. అయితే ప్రెగ్నెంట్ అప్పుడే డెలివరీ టైంకి, అప్పుడు డెలివరీకి వన్ మంత్ ముందు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకి మెలకు వచ్చేసేది. మళ్ళీ నేను అలారం పెట్టుకోను, ఎవరు అమ్మ వాళ్ళు కూడా లేపేవాళ్ళు కాదు. కానీ మూడు గంటలకి ఎందుకనో ఎవరో వచ్చి లేపినట్టు అనిపించేది. మూడు గంటలకు లేచి చైర్లో కూర్చొని, అప్పుడు మోకాళ్ళ మీద ఉండలేం కదా ఆ టైంలో, చైర్లో కూర్చొని బైబిల్ చదువుకొని ఒక అధ్యాయం చదువుకొని ఇక కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే ఒక్కటే ప్రార్థన, సుఖమైన సుఖంగా కాన్పవ్వాలి, చక్కటి బిడ్డలు చురుకైన బిడ్డలు ఇవ్వండి అయ్యా, మీకు వ్యతిరేకంగా జీవించే మనసు నా బిడ్డలకు ఇవ్వద్దు, పాపం చేయకుండా పారిపోయే మనసు గల యోసేపు వంటి గుణం గల మనసు నా బిడ్డలకు ఇవ్వండి అని అదే ప్రార్థన వచ్చేది. అదే ప్రార్థన ప్రతిరోజు ముప్పై రోజులు డెలివరీకి ముందు ముప్పై రోజులు ఇదే ఒక్క ప్రార్థనే చేశానండి. నిజంగా తండ్రి అసలు కరెక్ట్గా ఆ రోజు చేశాను కదా, ఇక ఈ రోజు చేశానుగా, ఇంత భారంగా కన్నీరు కార్చాను కదా, ఇంకెందుకులే రేపు లేవాలంటే కష్టంగా ఉంది, ఎందుకంటే ఆ టైంలో మంచి నిద్రలో ఉంటాం కదా, కష్టంగా ఉంది వద్దులే అని చెప్పి అనిపించేది. కానీ మూడైందంటే చాలు ఎవరో వచ్చి ఇట్లా తట్టినట్టు అనిపించింది, ఎవరో చేతి మీద కొట్టి వెళ్ళిపోయినట్టు అనిపించేది. ఎవరా లేచి చూస్తే ఎవరు ఉండేవాళ్ళు కాదు. అప్పుడు అరే మర్చిపోయావు ప్రార్థన చేసుకోవాలి కదా అని అప్పుడు మళ్ళీ వెళ్ళి బైబిల్ తీసుకొని ప్రార్థన చేసుకో చదువు బైబిల్ చదువుకొని ప్రార్థనలో కూర్చుంటే, ఇక ప్రార్థనలో కూర్చుంటే ఆ టైంలో టైం తెలిసేది కాదండి, గంట కాదు నలభై నిమిషాలు, ఒక పది నిమిషాలు చేసుకొని పడుకుందాంలే నిద్రలో బాగా నిద్ర వస్తుంది కదా అనే మనసు కనిపించేది. ప్రార్థన స్టార్ట్ చేసిన తర్వాత అది నలభై నిమిషాలు కాదు గంట పైనే చేసేదాన్ని తెలియకుండానే. అసలు అంటే దేవుని సహాయం కూడా ఆ సమయంలో ఆ టైంలో మనకి చాలా సహాయం చేస్తారండి పరిశుద్ధాత్మ తండ్రి. తెలియకుండానే కన్నీరు కార్చేసి ఇదే సమస్య సమస్య నాకున్నది, ఇది నాకు చాలా పెద్ద సమస్య నా కంటితో చూస్తే, కానీ దేవునికి చాలా చిన్న సమస్య. అంత చిన్న సమస్యకు కూడా ఎందుకు ఇంత కన్నీరు కారుస్తుంది అని తండ్రి బాగా మనల్ని అర్థం చేసుకుంటాడు కదా. సరే పోనీలే, అంత ఏడుస్తుంది కదా, అంత బాధపడుతుంది, ఆమె కోరుకున్నది ఏదో ఇచ్చేద్దాంలే అని తండ్రి మనసు మార్చుకొని నేను ఏదైతే అడిగానో అలాంటి బిడ్డల్నే ఇచ్చాడు. మళ్ళీ ఉద్యోగం విషయంలో కూడా, ఉద్యోగం లేదని ఇంట్లో గొడవ అని చెప్పాను కదా ఒకసారి. ఒకటే గొడవ ఇంట్లో, అమ్మ వాళ్ళ దగ్గర కాదు అత్తమ్మ వాళ్ళ దగ్గర. ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం రావట్లా, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా సెలెక్ట్ అవ్వట్లా, అన్నీ ఎదురే వస్తున్నాయి, ఏందో అని అంటారు కొంతమంది. కానీ ఇక నా ఆ బాధ చాలాసార్లు, సరే పోనీలే నాదే తప్పు, నాకు ఉద్యోగం లేదు కాబట్టే కదా మరి ఇట్లా ఫీల్ అవుతున్నారు, నాకు బాధ ఉంది వాళ్ళకి బాధే కదా, ఉద్యోగం వస్తే అందరికీ సంతోషం కదా అని చాలాసార్లు లైట్ తీసుకున్నా. కానీ ఇక ఉండే కొద్దీ ఉండే కొద్దీ అవి మాటలు ఎక్కువైపోయి మనసుకి బాధ కలిగించేసే సరికే ఇక భరించలేక ఒకరోజు నైట్ మూడు గంటలకు లేచి కూర్చున్నాను. నాకు ఉద్యోగం ఇవ్వాల్సిందే, ఇప్పటిదాకా నా తెలివితో నేను చూశానేమో తండ్రి, నాదే తప్పు, క్షమించండి, మీ సహాయం తీసుకోలేదు, కానీ మీరు చూపిస్తేనే నాకు ఉద్యోగం వచ్చింది. ఈ మాటలు నేను పడలేను, భరించాను భరించాను, చాలా నెలల నుంచి భరించాను, కానీ ఇక నా వల్ల కాదు, నాకు నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, నాకు ఇక్కడ ఎవరు తెలీదు, కొత్త ప్లేసు కొత్త ఊరు నాకు తెలీదు, నువ్వు ఇస్తేనే నాకు ఉద్యోగం, మీ దగ్గర నుంచే నాకు రావాలి అని నైట్ మూడు గంటలకు లేచి ప్రార్థనలో కూర్చున్నాను. అంటే లేపినట్టే అనిపించింది నాకైతే, లే అని తట్టి ఇట్లా తట్టినట్టు అనిపించింది. ఇంకా లేచి ప్రార్థనలో కూర్చుంటే ఇదే సమస్య నాకు, ఉద్యోగ సమస్య. అప్పుడు నైట్ అంతా ఇక ఎంతసేపు చేసుకుంటానో తెలీదు ప్రార్థనలో కూర్చుంటే మనం. నాలుగైంది, నాలుగున్నర అయింది. ఇక ప్రార్థన చేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపు పడుకొని మళ్ళీ లేచి ఆరున్నరకి అది చెప్పాను కదా, అప్పుడు పొద్దున్నే వాక్యం పెడితే టీవీలో ఆ వాక్యం కింద స్క్రోలింగ్ న్యూస్ రీడర్స్ కావాలని స్క్రోలింగ్లో ఇచ్చారు. అప్పుడు నెంబర్కి కాల్ చేస్తే వెంటనే ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోయాను. అది దేవుని కృప, దేవుని సహాయం మనకి త్వరగా రావాలంటే, మన ప్రార్థనకి త్వరగా జవాబు రావాలంటే ఆ సమయం మీరు పెట్టుకోండి. ఆ సమయంలోనే మన ప్రార్థనలు చాలా జాగ్రత్తగా వింటాడు తండ్రి. ఎందుకంటే ఆ సమయం చాలా నిద్ర సమయం. ఆ సమయంలో మనం నిద్ర ఆపుకోవాలంటే చాలా కష్టం అండి. పదింటి పన్నెండు గంటల దాకా ఉండగలుగుతాం కానీ తెల్లవారుజామునే ఉండలేము ఇంకా నిద్ర. అందుకే యాక్సిడెంట్లు కూడా ఎక్కువ తెల్లవారుజామున ఫోర్ ఫైవ్ ఆ టైంలోనే జరుగుతాయి కదా యాక్సిడెంట్లు. ఎక్కువ ఎక్కువ శాతం యాక్సిడెంట్లు తెల్లవారుజామునే జరుగుతాయి. ఎందుకంటే ఎంత నిద్ర ఆపుకున్నా ఆ సమయంలో నిద్ర ఆపుకోవడం చాలా కష్టం. అందుకని తండ్రికి ఇష్టం నా కోసం నాతో మాట్లాడడానికి నిద్ర కూడా ఆపుకొని నాతో మాట్లాడుతుందని తండ్రి శ్రద్ధగా వింటాడంట.
అందుకని ఒకవేళ మీరు ఈ మాటలు వింటున్న మీరు మీకు ఇప్పటి వరకు ఆ టైంకి చేసే ప్రార్థన చేసే అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి, చాలా మంచిదండి. అసలు మూడు గంటలు తెల్లవారుజామున మూడు గంటల ప్రార్థన, మూడు గంటలకు చేసే ప్రార్థనకి తప్పకుండా జవాబు వచ్చింది. నేను పొందాను చాలా చాలా సమస్యలకి. నా భర్తకి నాకు మధ్య గొడవలు, నా తప్పు లేదు, ఆయనే కావాలని దూరం పెట్టేవాడు. ఇక కారణం ఏదైనా కానివ్వండి, నేను ఆ టైంకే మెలకు వచ్చింది. మళ్ళీ నేను అలారం పెట్టుకోను, ఎవరికి చెప్పను, అబ్బా మూడు గంటలకు లేపవా నేను ప్రార్థన చేసుకోవాలి అని ఎవరికి చెప్పను, ఎవరితో చెప్పను, అలారం కూడా పెట్టుకోను. కానీ మూడు గంటలకు మెలకు వచ్చేసింది. కాబట్టి మూడు గంటలకు లేచి ఎప్పుడైతే నేను ప్రార్థన చేశానో ఖచ్చితంగా తండ్రి నాకు జవాబిచ్చాడు, మా ఇద్దరి మధ్య సమాధానం ఇచ్చాడు, ఇంట్లో సమస్యలన్నీ తీర్చాడు. మూడు గంటల ప్రార్థన చాలా ముఖ్యమండి. నేను అందుకే ఇంత నొక్కి నొక్కి చెప్తున్నాను. అది మనస్ఫూర్తిగా దేవునితో మాట్లాడొచ్చు, ఏ డిస్టర్బెన్స్ లో ఉండవు. మామూలుగా అయితే ఇప్పుడు సంఘంలో ఆదివారం చర్చిలో అయితేనేమో సంఘంతో కలిసి చేస్తాం, లేదా ఇంటి దగ్గర కుటుంబ ప్రార్థనలు ఉంటాయి, అవి వేరు. మనం ఏకాంతంగా చేసే ప్రార్థన అంటే నైట్ పడుకునే ముందు చేస్తాము, తెల్లవారు లేచిన తర్వాత చేస్తాము. ఆ ప్రార్థన కాకుండా మూడు గంటలకు లేచి ప్రార్థన చేసుకోండి. మీకు అలవాటు లేకపోతే, అయ్యా నాకు మూడు గంటలకు లేచి ప్రార్థన చేయాలని, మీతో మాట్లాడాలని నాకు ఆశగా ఉంది, కానీ నా వల్ల కావట్లేదు, నిద్ర ఆపుకోలేకపోతున్నాను, నాకు మెలకువ రావట్లేదు అని దేవుని సహాయం అడగండి, తప్పకుండా చేస్తాడు. ఎందుకంటే అది మంచి పనికే కదా మనం అడుగుతుంది తండ్రిని. ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడు. ఆ టైంలో మీరు ఏ సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా మూడు గంటలకు లేచి దేవుని పాదాల దగ్గర మీ సమస్య పెట్టండి. ఒకటే సమస్య గురించి ప్రార్థన చేయండి. ఒక పెద్ద లిస్ట్ అంతా పెట్టకండి. ఫస్ట్ ఒక సమస్య, నేను ఒకటే సమస్య పెట్టాను ఫస్ట్. నాకు ప్రెగ్నెంట్ అప్పుడు డెలివరీ గురించే ప్రార్థన, తర్వాత ఇంకా మూడు గంటల ప్రార్థన, ఉద్యోగం కోసం ఒకసారి, జాబ్ రా జాబ్ కోసం ఒకసారి మూడు గంటలకు ప్రార్థన, మళ్ళీ దేనికి నాన్న ఐసీయూలో ఉన్నప్పుడు అప్పుడు మూడు గంటల ప్రార్థన, తర్వాత అన్నయ్య ఐసీయూలో ఉన్నప్పుడు అప్పుడు, అంతే. పెద్ద పెద్ద సమస్యలకే మోకాళ్ల మీద, మోకాళ్ళు కూడా ఒక్కోసారి వేయలేనండి. మామూలుగానే చైర్లో కూర్చొని కన్నీరు తెలియకుండానే కారిపోతాయి అసలు. ఎందుకనో మనసంతా కృమ్మరించినట్టు అనిపించింది. ఆ ప్రార్థన అయిపోగానే మనసంతా తేలిగ్గా అయిపోయి హాయిగా ఉన్నట్టు అని ఏదో అంటే ఒక పెద్ద భారం మన నెత్తి మీద నుంచి ఒక పెద్ద మూట దింపినట్టు అనిపించేదండి. అంత ప్రశాంతంగా ఉండేది ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత. అందుకని మీ ప్రార్థనలకి త్వరగా జవాబు రావాలంటే మళ్ళీ లేట్ ఉండదండి. మూడు గంటలకు చేసిన ప్రార్థనకి జవాబు అనేది లేటుగా రాదు. నాకైతే ఎప్పుడు రాలేదు.
త్వరగానే వచ్చింది. తండ్రి నైట్ ప్రార్థన చేస్తే తెల్లారికల్లా, నైట్ మూడు గంటలకు ప్రార్థన చేస్తే లేదా ఒక రెండు రోజుల్లోనే, రెండు రోజుల్లోనే, ఇక అంతకన్నా గ్యాప్ లేదు, ఎప్పుడూ లేదు నాకు. అంటే నేనేదో మీకన్నా పెద్ద భక్తి పరురాలని కాదు గాని చెప్తున్నాను, నాకు చేసిన తండ్రి మీకు కూడా చేస్తాడు. మీ అంత భక్తి గలదాన్ని కాదండి నేను, మామూలు మనిషిని. మీకన్నా మీతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. కానీ ఎందుకో దేవుని కృప మరి నా ద్వారా మీకు ఈ మాటలు అందిస్తున్నాడు. నేనేదో గొప్పదాన్నని కాదు, దేవుని కృప మరి. కాబట్టి ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకు ఖచ్చితంగా మీ ప్రార్థనకి జవాబులు వస్తాయండి. నాకొచ్చే నేనే సాక్ష్యం. మీరు కూడా మూడు గంటల ప్రార్థన అలవాటు చేసుకోండి. మీ జీవితంలో ఎన్ని సమస్యలైనా ఉండనివ్వండి, కుటుంబంలో ఎన్ని సమస్యలైనా ఉండనివ్వండి, మూడు గంటలకి ఒకవేళ అలవాటు లేకపోతే అలారం అలవాటు ఉంటే అలారం పెట్టుకోండి. అలారం పెడితే ఏంటంటే డిస్టర్బ్ డిస్టర్బ్ అయిద్ది పక్కన వాళ్ళకి. అందుకని అలారం పెట్టుకున్నా మన వరకు పెట్టుకుంటే మంచిదే. ఆ టైంలో మనకి డిస్టర్బెన్స్లు కూడా ఉండవు, ఎవ్వరూ మెలకువగా ఉండరు, అందరూ ప్రశాంతంగా నిద్రలో ఉంటారు, మంచి నిద్రలో ఉంటారు మూడు గంటలకి. అప్పుడు మనం మనస్ఫూర్తిగా మనసు విప్పి తండ్రితో మాట్లాడే టైం అండి అది. అందుకే తండ్రి అసలు ఆయనకు యేసుక్రీస్తు వారికి అవసరం కూడా లేదు ఆ టైంలో ప్రార్థన చేయాల్సిన. పగలంతా సేవ చేసి పగలంతా బోధించేవాడు తండ్రి. నైటు గెత్సెమనే తోటకెళ్ళి నైట్ ప్రార్థన చేసుకునేవాడు, తండ్రితో మనసు విప్పి మనస్ఫూర్తిగా మాట్లాడేవాడు కదా. అందుకని దయచేసి ప్లీజ్ ఒక్కసారి నా మాట విని, నా మాట కాదండి దేవుని కృప అనుకోండి, ఒక్కసారి మూడు గంటలకు లేచి ఒక సమస్య మీదే ప్రార్థన చేయండి. ఫస్ట్ అన్ని సమస్యలు పెట్టొద్దు, ఒక సమస్య, అది మీకు మరీ ఇబ్బందిగా భారంగా అనిపించిన సమస్య గురించి మూడు గంటలకు లేచి ప్రార్థన చేయండి. జవాబు రాకపోతే నన్ను అడగండి, వచ్చిద్దండి ఖచ్చితంగా. నాకొచ్చింది, మీకు కూడా వచ్చింది, మీకన్నా నేనేం ఎక్కువ కాదు తండ్రికి. కాబట్టి ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. ఇప్పటి వరకు అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. నేను కూడా మీకు దేవుని తండ్రి సహాయం చేయాలని నేను కూడా ప్రార్థన చేస్తాను. Praise the Lord.